సూపర్ స్టార్ రజినీకాంత్ నటించిన latest multi starrer movie Coolie box office వద్ద విజయ విహారం కొనసాగుతుంది. స్టార్ డైరెక్టర్ లోకేష్ కనకరాజన్ తెరకెక్కించిన ఈ భారీ యాక్షన్ థ్రిల్లర్ ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చి తొలి షో నుంచే పాజిటివ్ టాక్తో రన్ అవుతుంది. ఈ సినిమాలో రజనీకాంత్ సరసన అక్కినేని నాగార్జున, అమీర్ ఖాన్, శృతి హాసన్, ఉపేంద్ర, సోబిన్ షాహిర్, రెబా మోనికా జాన్ కీలక పాత్రలో మెప్పించగా గ్లామర్ గర్ల్ పూజా హెగ్డే ఒక స్పెషల్ సాంగ్తో అదరగొట్టింది. తెలుగు, తమిళ, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో విడుదలైన ఈ సినిమా అన్ని మార్కెట్లలో సెన్సేషనల్ ఓపెనింగ్స్ రాబట్టింది. మూడు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ మూవీ తొలి రోజే నూట యాభై ఒక్క కోట్లు వసూలు చేసి ఇండియన్ సినిమా హిస్టరీలో న్యూ రికార్డు క్రియేట్ చేసింది. ఒకే రోజు ఈ స్థాయిలో గ్రాస్ వసూళ్లు సాధించిన చిత్రంగా కూలీ ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఈ ఏడాది రజనీకాంత్ సినీ కెరీర్కు యాభైవ సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కూలీ రిలీజ్ కావడం, అది ఘన విజయం సాధించడం అభిమానుల్లో జోష్ నింపుతుంది. ఈ సందర్భంగా సినీ పరిశ్రమతో పాటు రాజకీయ ప్రముఖుల నుంచి కూడా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్వీట్ చేస్తూ, చలనచిత్ర ప్రపంచంలో యాభై అద్భుతమైన సంవత్సరాలు పూర్తి చేసుకున్న రజనీకాంత్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆయన పాత్రలు ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేశాయి. రాబోయే రోజుల్లో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తున్నాను అన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా రజనీకి శుభాకాంక్షలు తెలుపుతూ సోషల్ మీడియా వేదికగా పోస్టు చేశారు. రజనీకాంత్ గారి నటన ప్రస్థానం దేశానికి గర్వకారణం అని కొనియాడారు. యాభై ఏళ్ల సినీ ప్రయాణాన్ని పూర్తి చేయడం, అదే సమయంలో దేశవ్యాప్తంగా ఘన విజయం సాధించిన కూలీ వంటి మల్టీ లాంగ్వేజ్ బ్లాక్ బస్టర్ అందించడంతో రజనీకాంత్ మరోసారి తన స్టార్డమ్ను నిరూపించుకున్నారు.